Welcome to Saritha Natural Vibe. Ganesh నవరాత్రుల్లో భాగంగా శుక్రవారం ఏడవ రోజు కావడంతో మా గ్రామంలోని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు చాలా ఘనంగా నిర్వహించారు. గణేష్ నవరాత్రుల్లో తమలపాకుపై ఈ విధంగా చేయడం వల్ల మనసులో కోరికలు తీరుతాయట. అదేంటో వీడియో చివరిలో చూద్దాం, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ పార్వతీ తనయ గణపయ్య కోసం ఏ రోజుకు ఆ రోజు భక్తులు ఎవరికి తోచిన ప్రసాదం వాళ్ళు రెగ్యులర్గా తీసుకెళ్తుంటారు తొమ్మిది రోజులు కూడా. ముఖ్యంగా ఉండ్రాళ్ళు, పులిహోర, ఇంకా కేసరి పాయసం, ఈ విధంగా ఎవరికి ఎవరికి వీలైన ప్రసాదాలు వాళ్ళు తీసుకొస్తుంటారు నైవేద్యంగా. పీటల మీద రోజొక జంట కూర్చుంటారు. పీటల మీద రోజొక జంట కూర్చొని ఆ గణనాథుని పూజలు నిర్వహిస్తుంటారు. మా ఊరు గణేష్ మండపం దగ్గర అయ్యగారు చాలా చక్కగా పర్ఫెక్ట్గా పూజలు జరిపిస్తున్నారు. ప్రతిరోజు గౌరీ పూజ, పసుపు గణపతి పూజ, ఇంకా విగ్రహ పూజ. మా గ్రామంలోని భక్తులు పొలం పనులు చూసుకుంటూనే చాలా చక్కగా భక్తిభావంతో గణేష్ పూజలో హాజరవుతున్నారు. ఉదయం పూట పూజా కార్యక్రమాలు నిర్వహించినా కూడా చాలా ఓపికగా సాయంత్రం వేళ కూడా భజన కార్యక్రమం చేస్తుంటారు. భజన కార్యక్రమంలో భాగంగా హనుమాన్ చాలీసా, మణిద్వీప వర్ణన, గోవిందనామాలు, వివిధ దేవీ దేవత కీర్తనలు పాడుతుంటారు. స్వామివారికి హారతి కార్యక్రమం అయిన తర్వాత పీటల మీద కూర్చున్న భక్తులకి వాళ్ళ పుట్టింటి వారు నూతన వస్త్రములు పెడుతుంటారు. శుక్రవారం రోజు ఆ గణనాథుడికి కూచిపూడి కోటయ్య గారి కుటుంబము లడ్డూ ప్రసాదం తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఆ గణేష్ కృపకు పాత్రులైనారు. ఆ లడ్డూ ప్రసాదానికి చివరి రోజు ఆదివారం వేలంపాట కార్యక్రమం నిర్వహిస్తుంటారు. ఆ గణేషునికి పూజా కార్యక్రమం అనంతరం అయ్యగారు చాలా చక్కగా వచ్చిన భక్తులందరికీ అక్షింతలేసి ఆశీర్వదిస్తున్నారు. అందరూ ఆశీర్వచనం తీసుకున్న తర్వాత స్వామివారికి నివేదించిన నైవేద్యాలను చాలా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ చాలా సరదాగా అందరూ స్వామివారి ప్రసాదం స్వీకరిస్తున్నారు.
పీటల మీద కూర్చున్న దంపతులే కాకుండా వచ్చిన భక్తులు కూడా ప్రసాదాలు తీసుకొస్తుంటారు స్వామివారికి. పులిహోర, ముద్దపప్పు, స్వీట్సు, ఉండ్రాళ్ళు, పానకము, పరమాన్నము, సీతాఫలము, యాపిల్స్, దానిమ్మ ఇలా ఏది తెచ్చినా కూడా అందరూ షేర్ చేసుకుంటారు. ఇకపోతే గణేష్ నవరాత్రుల్లో భాగంగా తమలపాకుపై మనసులోని కోరికలు అష్టగంధంతో రాయడం వల్ల ఆ కోరికలు సిద్ధిస్తాయనేది నమ్మకం. వీడియో చూసిన వారందరికీ గణేష్ కృపా కటాక్ష వీక్షణాలు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching.